కాకినాడ జిల్లా తాళ్ళరేవు మండలం పటవల గ్రామంలోని ఎంపీయూపీ స్కూల్లో స్వర్ణ ఆంధ్ర- స్వచ్ఛాంధ్ర కార్యక్రమం పంచాయతీ కార్యదర్శి ఏవి రామరాజు అధ్యక్షతన నిర్వహించారు. ఈ కార్యక్రమంలో వైసీడీసీ చైర్మన్ కొత్తూరు కాశీశ్వరుడు, బోనం శ్రీనివాస్, మేకల కృష్ణ మాట్లాడుతూ వచ్చేది వేసవి కాలం కాబట్టి నీటిని వృధా చేయకూడదని, నీటిని త్రాగడానికి మాత్రమే ఉపయోగించాలని, వేరే అవసరాలకు ఉపయోగించరాదని, ప్లాస్టిక్ నివారణకు కూడా గ్రామ ప్రజలందరూ సహకరించాలని తెలిపారు. అదేవిధంగా ప్రజలతో మీ ఇళ్లలోని చెత్తను తడి చెత్త, పొడి చెత్తగా వేరు చేసి పంచాయతీ సిబ్బందికి ఇవ్వాలని, పటవల హైవే పక్కన శ్రీ మహాలక్ష్మీ నగర్ లేఅవుట్ లోపల గల చెత్త నుండి సంపద తయారీ కేంద్రం వద్ద జరిగే సేంద్రియ ఎరువు తయారీకి ప్రజలందరూ సహకరించి స్వచ్ఛ సాధనలో భాగస్వాములు కావాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో పంచాయతీ సిబ్బంది, స్కూల్ టీచర్స్, అంగన్వాడీ టీచర్స్, గ్రామ ప్రజలు తదితరులు పాల్గొన్నారు.
నా పరిసరాల పరిశుభ్రత కొరకు ప్రతిరోజు కొంత సమయం కేటాయిస్తానని, నా వంతు కృషిగా స్వచ్ఛత కార్యక్రమాల కొరకు శ్రమదానం చేసి పరిశుభ్ర ఆంధ్రప్రదేశ్ సాధించే సంకల్పానికి కట్టుబడి ఉంటానని ఈరోజు పరిశుభ్రత గురించి.
లో ఈ స్వచ్ఛ భారత్ కార్యక్రమాన్ని ప్రతి శనివారం నిర్వహించాలని గవర్నమెంట్ ఆదేశాలు జారీ చేసింది. అందులో భాగంగా ఇక్కడ ఈ కార్యక్రమానికి ఇచ్చేసిన కాశీ గారికి, మరి సెక్రటరీ గారికి, తల్లిదండ్రులకు, ఉపాధ్యాయులకు అందరికీ నా నమస్కారాలు. Please silent అందరూ. ఓకే, మనం ఇక్కడ ఇంట్లో వృధా చెత్తనంతా తడి చెత్త, పొడి చెత్త కలిపేసి వేస్తున్నాం. దాన్ని వాళ్ళు మన గ్రామ పంచాయతీ నౌకర్లు ఎవరైనా అది తీసుకెళ్ళి కలిపేసి ఒక చోట పడేస్తున్నారు. అలా కాకుండా తడి చెత్తని సెపరేట్గా చేసి ఒక డస్ట్బిన్లో వేసి మనకి మనకి డస్ట్బిన్లు కూడా ఇవ్వడం జరిగింది, తడి చెత్త కోసం, పొడి చెత్త కోసం.
నిర్ణయం మేరకు సింగిల్ యూజ్ ప్లాస్టిక్ని నిషేధించవలసిందిగా తెలియజేసి ఉన్నారు. దాని మీద మనం ప్రతి గ్రామ గ్రామంలో ప్రతి ఇంటికి వెళ్ళి మనం అవగాహన చేయటం జరుగుతున్నది. దానిపై మాట్లాడవలసిందిగా కాశీ గారిని కోరుతున్నాను. కృష్ణ గారిని మాట్లాడాలని కోరుతున్నాను.
ఈ ప్లాస్టిక్ బాటిల్స్లోనే వాటర్ పట్టుకెళ్తున్నారు. అలాగే వాటిల్లోనే ఇప్పుడు ప్రజెంట్ జరిగేది అక్కడ ఆకుల్లోనే మనం భోజనాలు చేస్తున్నాం. అలాగే ఈ సంచులు కూడా ఈ ప్లాస్టిక్ సంచులే వినియోగిస్తున్నాం. కొన్ని చోట్ల ఇప్పుడు ఈ ప్లాస్టిక్ బిందెలు మాత్రం మానేశారు, నేను చూస్తున్నాను. కానీ అవన్నీ కూడా మనం ఇక్కడ జరుగుతుంది. కాకపోతే ఇప్పుడు తర్వాత తర్వాత ఈ ఇలా వాడడం వల్ల క్యాన్సర్ వస్తుంది, అన్నీ ఇంకా మొత్తం అన్నీ ఇంకా పర్యావరణానికి నష్టం, మన ఆరోగ్యానికి కూడా మం మంచిది కాదు. కాబట్టి ఈ కింద చెప్పారు కదా, అన్నీ ఉన్నాయి.
వాటర్కి ఏమో మట్టి కుండ వాడాలి. మీరు కూడా ఇప్పుడు ఇంటి దగ్గర చెప్పండి, అమ్మ వాళ్ళతో మట్టి కుండ పెట్టించమని చెప్పండి. దాంట్లో వాటర్ తాగడం మంచిది. ఇంకో విషయం ఏంటంటే బింది, రాగి బింది, దాంట్లో వాటర్ కూడా చాలా మన ఆరోగ్యానికి మంచిది అనమాట. అది వాడాలి. అంటే పైన అన్ని పైన చూసారు కదా, అవి ఏమీ వాడకూడదు. కింద లైన్గా ఉన్నాయి చూడండి, స్టీల్ బింది మంచిది, కుండ మంచిది, అలాగే రాగి బింది మన అందులో వాటర్ తాగడం మన ఆరోగ్యానికి మంచిది. తర్వాత ఆ కవర్లు చూసారు కదా, ఆ కవర్లు ఏంటి, ప్లాస్టిక్ కవర్లు కాదు, మామూలుగా కాగితం.
మా మరి మా చిన్నతనంలో కొట్టు దగ్గరికి వెళ్ళాలంటే, సామాన్లు తెచ్చుకోవాలంటే మేము ఏదో పట్టుకుని వెళ్ళాలి. ఏదో చిన్న సంచో ఏదో కవర్లు అదేదో ఏదో పట్టుకుని వెళ్ళి ఆ సామాన్లు పట్టుకుని తెచ్చేవాళ్ళు. కిరాణా కొట్టు దగ్గరికి వెళ్ళినా ఇంకో దగ్గరికి వెళ్ళినా ఇంటి దగ్గర నుంచే పట్టుకుని వెళ్ళేవాళ్ళు. ఇప్పుడు అలా కాదు, ఇప్పుడు పెద్ద ఫ్యాషన్ అయిపోయింది. ఎందుకంటే కొట్టు దగ్గరికి వెళ్ళాలంటే మామూలుగా వెళ్ళిపోవడమే. వెళ్ళిపోవడం అంటే అక్కడి నుంచి అక్కడ రెడీగా కవర్లు ఉంటున్నాయి, అన్నీ ఉంటున్నాయి. ఆ కిరాణా షాప్ దగ్గర.
ముందు ఉన్న మీ అందరికీ కూడా నా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఫస్ట్ త్రాగునీటి వృధాని అరికడదాం అన్నదే మనం ఫస్ట్ కాన్సెప్ట్ తీసుకున్నాం. ఇది ప్రతి సంవత్సరం కూడా చేస్తున్నాం మనం. సమ్మర్ వస్తుంది కాబట్టి ఇప్పుడు మన జీవి వ్యవహారం చెరువు తెలి తెలుసు కదా మీ అందరికీ. లాస్ట్లో ఒకేసారి నీరు పెడతాం. అది మే జూన్ ఫస్ట్ వరకు కూడా మనకు అందాలి. అది అందితేనే మనకు పూర్తిగా వాటర్ సప్లై జరుగుతుంది, లేకపోతే జరగదు. అది జరగాలంటే మనం నీటిని వేస్ట్ చేయకూడదు. ఎవరైతే ఎంత పడుతుందో అంత పట్టుకోవడం, ఒకవేళ పక్క వాళ్ళకి లేకపోతే మనం రెండు బిందెలు ఇవ్వడం, అలా చేసుకుంటూ ఆ నీటిని చేస్తే మనకి సమ్మర్లో వాటర్ ఎద్దడం అనేది ఫస్ట్ రాదమ్మా ఎవరికి కూడా. వాటర్ ఎద్దడం అనేది రాదు. దాన్ని మాత్రం మనం ఫిల్టర్ చేయాలి. కాలువ నీరు కడేసిన వెంటనే అది క్లోజ్ చేస్తారు చెరువు. ఆ నిండిన నీరే మనకి ఆ నెల పదిహేను రోజులు మొత్తం జరగాలి. కాబట్టి అందరికీ కూడా మనం అవగాహన కల్పించాలి. మనం కూడా పొదుపుగా వాడుకోవాలి. మనం తాగడానికో లేకపోతే స్నానాలకి ఏదో ఇంపార్టెంట్ వాటికి యూజ్ చేయాలి తప్ప, కానీ అవన్నీ నూతి నీళ్ళు మేము ట్యాంకర్లో టైట్ వచ్చినప్పుడల్లా ట్యాంకర్లు పంపిస్తాం సమ్మర్లోని, వాటిని యూజ్ చేయాలి తప్ప దీన్ని మాత్రం యూజ్ చేయకూడదు. ఇంకా ప్లాస్టిక్ అన్నది పూర్వం చూడండి, మనం ఏ ఏ షాప్కి వెళ్ళినా డ్రింకుల్లో గాజు గాజు డ్రింకులు తాగేవాళ్ళు. ఇప్పుడు అలా కాదు. అసలు ఉత్పత్తి ఆపాలి సెక్రటరీ గారు. మీరు అంతా ప్రిపేర్ చేయవలసింది ఏంటంటే తయారు చేసి కూడా ఉంటే కొన్ని కూడా ఉంటానే ఉంటాడు ఇప్పటికీ కూడా ఈజీ.